నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. వైద్య పరీక్షలు తరచూ చేయించుకోవడం, వైద్యుల సలహాలు, చికిత్స ద్వారా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుకోవచ్చు అని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల తనయుడు, కాంగ్రెస్ జిల్లా నాయకులు తుమ్మల యుగంధర్ అన్నారు. ఖమ్మం ఖానాపురం ఆరవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కొలిపాక ఫంక్షన్ హాల్లో భారీ వైద్య ఉచిత శిబిరాన్ని నిర్వహించారు. మేయర్ పునుకొల్లు నీరజతో కలిసి శిబిరాన్ని ప్రారంభించిన యుగంధర్ వైద్య పరీక్షలు నిర్వహించుకున్న అనంతరం జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. యశోద హాస్పిటల్స్ మలక్పేట, యల్లంపల్లి హనుమంతరావు సహకారంతో హార్ట్, ఆర్థో, గైనిక్, జనరల్ మెడిసిన్ విభాగాల డాక్టర్లచే two D echo scan, E C G, B P, sugar పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. శరత్ మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ సహకారంతో కళ్ళ పరీక్షలు, యాపిల్ డెంటల్ క్లినిక్ సహకారంతో దంత పరీక్షలు నిర్వహించారు. ఖానాపురం పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు వెయ్యి మంది రోగులు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పువ్వాల దుర్గాప్రసాద్, కార్పొరేటర్లు కమర్తపు మురళి, రావూరి సైదుబాబు, మందడపు లక్ష్మి మనోహర్, కాంగ్రెస్ జిల్లా నగర డివిజన్ నాయకులు ఏలూరి శ్రీనివాసరావు, బిక్కసని స్వరూపారాణి, లక్ష్మి, ఆరో డివిజన్ అధ్యక్షుడు ఎడవల్లి వీరయ్య, రాము, చంద్ర, శశి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి వెనక్కి పెడతాం. ఇక్కడ ఒకటి కటింగ్ ఉంది అన్న.
ఆరో డివిజన్లో నిర్వహిస్తున్నటువంటి యశోద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ కొల్లిపాక ఫంక్షన్ హాల్ ఆరో డివిజన్లో. దీనికి ఇప్పటికే అధిక సంఖ్యలో ప్రజలు, సామాన్య ప్రజలు వచ్చి చూయించుకోవడం జరుగుతుంది. దీనికి తుమ్మల యుగంధర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇది దీన్ని ప్రజలందరూ ఆరో డివిజన్ కానీ, ఐదు కానీ, నాలుగు కానీ అందరికీ చెప్పాము. ఆ డివిజన్ వాళ్ళందరూ వచ్చి ఈ- ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మంచి అర్థం పిచ్చి పిచ్చిది కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ వేసినట్టు కాకుండా బాగా
ఓకే అని చెప్పేసి బుకే చేయను కానీ.
పరీక్షా కేంద్రం స్టార్ట్ చేయటం జరిగింది. అలాగే యశోద హాస్పిటల్ వాళ్ళు కూడా జనరల్గా అన్ని టెస్టులు చేయటం జరుగుతుంది. దానికి తుమ్మల యుగంధర్ గారు, అలాగే కార్పొరేటర్స్, ఇక్కడ ఈ డివిజన్ నాయకులు అందరూ కూడా హాజరవటం జరిగింది. తప్పకుండా ఈ ఆరో డివిజను ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఇప్పటికే రెండు వందల మంది దాకా వచ్చారని చెప్తున్నారు. ఇంకా కూడా హెల్త్ క్యాంప్కి ఇంకా కూడా వచ్చేటట్టుగా చూడండి. అందరినీ తీసుకొచ్చి చె- చెకప్లు చేయించడం మంచిది. ఎందుకంటే రైనీ సీజన్ వచ్చే ముందు చాలా వైద్యం చాలా అవసరం కాబట్టి, చాలా రకాల జబ్బులు వస్తాయి కాబట్టి టెస్టులు చేయించడం చాలా మంచిది. ఇది ఈరోజు ఈ క్యాంపు పెట్టడం అనేది చాలా మెచ్చుకో విషయం. వారికి కూడా హెల్త్ క్యాంపులు రెండు రెండింటికి కూడా యశోద హాస్పిటల్ వారికి, శరత్ మ్యాక్స్ విజన్ వాళ్ళకి, దంత వైద్యశాల దంత వైద్యశాల అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజల సహాయ సహకారాలు తప్పకుండా మీరు అందిస్తున్నందుకు చాలా thanks చెప్తూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ thank you.
ఏదన్నా ఏదో బలంగానే ఉంది కథ. అంతుంది నార్మలేనా?